ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈదురుగాలులు భారీ బీభత్సాన్ని సృష్టించాయి. ఎన్నికల వేడి పుంజుకున్న తరుణంలో భారీ ఈదురుగాలులు పార్టీలను కలవరపెడుతున్నాయి. మంథనిలో భాజపా బహిరంగ సభను ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ హాజరవుతుండగా అన్ని ఏర్పాట్లు చేశారు. కొద్దిసేపట్లో ఆయన ప్రసంగిస్తారని భావిస్తున్న తరుణంలో భారీ ఈదురుగాలులతో టెంట్లు మొత్తం కూలిపోయాయి. ఆ సమయంలో ప్రజలు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్న తరుణంలో అన్ని ఏర్పాట్లను ముమ్మరం చేశారు. భారీ ఈదురుగాలులు వీచి టెంట్లు నేలవాలాయి, కుర్చీలు చెల్లాచెదురయ్యాయి. మరోపక్క కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లోని మండలాల్లో భారీ ఈదురుగాలులు వీచాయి. వేములవాడ, జూలపల్లి, గన్నేరువరంలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. దీంతో అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. కరీంనగర్తో పాటు హుజూరాబాద్లో ఒక్కసారిగా ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. ములుగు జిల్లాలోని వాజేడు, వెంకటాపురం, మంగపేట, ఏటూరు నాగారం, తాడ్వాయి మండలాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వాన కురిసింది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో పలుచోట్ల ఉరుములు మెరుపులతో వర్షం కురిసింది. మేడ్చల్, కండ్లకోయ, దుండిగల్, గండిమైసమ్మ ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. మియాపూర్, చందానగర్, గచ్చిబౌలి, రాయదుర్గం ప్రాంతాల్లో వానలు పడుతున్నాయి. హైదరాబాద్లోనూ భారీ వర్షం కురవచ్చన్న అంచనాలతో అధికారులు అప్రమత్తమయ్యారు.